एक साल है ना।
नको ले, वो मैं फिर गली थी।
अच्छा लगा। वो फोटो मारते हैं।
ఏం లేదు, వెళ్ళిపోతే.
हाँ? చాంబర్ खुला छे। अतः वो फोन कर। దీని మీద పెట్టుకో. खुला है।
उसके ऊपर चढ़ो।
खुला है।
ये रे।
मार्क कर ले पहले।
हाँ, पहले मार्क कर रहा।
हाँ, बस। हाँ, बात करेंगे लो।
అందరికీ తెలిసిన విషయమే, 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ప్రభుత్వం బంపర్ మెజార్టీతో గెలుపొంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సురక్షితమైనటువంటి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి న్యాయం చేసుకుంటూ సమన్వయంగా పాలనను తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం తరుణంలో ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫోటోను ప్రోటోకాల్ గా ప్రతి ఒక్క కార్యాలయంలో అధికారికంగా పెట్టడం జరిగింది. 5 సంవత్సరాలు అవుతా ఉంటే కూడా పుంగనూరు మున్సిపాలిటీలో ఎవరైతే చైర్మన్ గారి ఛాంబర్లో సీఎం గారి ఫోటో పెట్టింటే దాన్ని తొలగించేసి స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలు ఫోటోలు మాత్రమే పెట్టుకొని దాన్ని అవమానకరంగా చేసినటువంటి నాయకులు ఈరోజు సమాధానం చెప్తూ మా ముఖ్యమంత్రి వర్యులు మరియు డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఫోటోను మరొకసారి మున్సిపల్ కార్యాలయంలో ఎవరైతే కమిషనర్ గారి ఛాంబర్లో పెట్టడం జరిగింది. దయచేసి విన్నవించుకుంటా ఉన్నాం, ముఖ్యమంత్రి వర్యులు ప్రోటోకాల్ ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.